Anand Devarakonda హీరోగా తెరకెక్కిన గమ్ గమ్ గణేష మూవీ మే ముప్పై ఒకటిన విడుదల కాబోతోంది. ఈ క్రమంలో సోమవారం నాడు ప్రీ రిలీజ్ ఈవెంట్ ఘనంగా నిర్వహించారు. ఈ ఈవెంట్కి రష్మిక మందన గెస్ట్గా వచ్చింది. ఇక ఈ ఈవెంట్లో emmanuel మాట్లాడిన మాటలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. ఆనంద్ ఎంత హంబుల్గా ఉంటాడో, ఎంత మంచివాడో అన్నది emmanuel చెప్పుకొచ్చాడు. గమ్ గమ్ గణేష సినిమాలో ఇంత పెద్ద రోల్, లెంతి పాత్రను ఇచ్చిన దర్శకుడు ఉదయ్, హీరో ఆనంద్కి thanks చెప్పాడు emmanuel. నేను చేయగలనని నన్ను నమ్మి ఇంత మంచి పాత్రనిచ్చారు, వారికి రుణపడిపోయి ఉంటా. నాలో అంతగా కాన్ఫిడెన్స్ లేకపోయినా వర్క్ షాప్స్లో దగ్గరుండి మరీ నాతో డైలాగ్స్ చెప్పించాడు అంటూ ఆనంద్ హంబుల్నెస్ గురించి emmanuel చెప్పుకొచ్చాడు. కొన్ని సందర్భాల్లో పంచ్ డైలాగ్స్ ఆయన చెప్పకుండా నేను చెబితేనే బాగుంటుంది, ఇమ్ముగాడికే ఈ డైలాగ్ బాగుంటుంది అని నాతోనే చెప్పించాడు ఆనంద్. ఆనంద్ చాలా మంచోడు. ఒకసారి అడవిలో కొండ మీద షూటింగ్ చేయాల్సి వచ్చింది. అంత మీదకు క్యారవాన్స్ తీసుకెళ్లలేకపోయాం. ఒక క్యారవాన్ మాత్రం బట్టలు మార్చుకోవడం కోసం తీసుకెళ్లారు. ఆ రోజు నాకు హెల్త్ బాగాలేదు. దీంతో ఆ క్యారవాన్ లోపలికి వెళ్ళా. అప్పుడు ఆనంద్ కూడా వచ్చాడు. ఏమైందిరా అని అడిగాడు. ఒంట్లో బాగాలేదని చెప్పాను. సరే పడుకో అని అన్నాడు. నేను పడుకుంటే నా కాళ్ళ దగ్గర కింద కూర్చుని ఉన్నాడు. అక్కడే పడుకున్నాడు. ఈ రోజుల్లో ఇలాంటి హీరో ఎక్కడుంటాడు? ఆనంద్ దేవరకొండ చాలా మంచివాడు అని emmanuel చెప్పుకొచ్చాడు. ఈ మూవీలో పాత్రలు గుర్తుండిపోతాయి. గణేష్, శంకర్ క్యారెక్టర్లు, వారి ట్రాక్ అందరినీ నవ్విస్తుంది. ఈ సినిమా ఫ్యామిలీ అంతా కలిసి చూసి నవ్వుకునే సినిమా. సమ్మర్లో ఫ్యామిలీ ఎంటర్టైనర్గా ఈ మూవీ నిలుస్తుంది. అందరూ మా సినిమాని థియేటర్కి వచ్చి చూడండి అని ఇమ్ము చెప్పాడు.